వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో చూసారా ఎంత క్రంచీగా ఉంది పట్టుకొని వచ్చింది. సో ఈరోజు అయితే అబ్బా మా పండు ఇప్పుడే వచ్చాడు. పాస్తా ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ తినాలనిపిస్తే పాస్తా అయితే పాలేసి మరగబెడుతున్నాను. ఒక 2 minutes అయితే ఇంకా ఉడికిపో ఆయిల్ చేసి ఇలా ఫ్రై చేసేసుకుంటాను. పండు కోసం వేడి వేడి పాస్తా అండి. ఇందులో మిల్క్ ఉందండి. ఫుడ్ అయితే అస్సలు తినాలని లేదు. చాలా ఫస్ట్ టైం నా channel. Hi friends, good morning, welcome back to my channel Ahaasha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడు టైం అయితే 6:30 అవుతుంది. సో ఈరోజు వ్లాగ్ అయితే అందరూ తప్పకుండా మిస్ అవ్వకుండా అయితే చూసండి. ఇక వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే dosa and tomato chutney. So దీంతో అయితే బ్రేక్ఫాస్ట్ చేసేస్తాను. ఈరోజు చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడైతే టైం 10 అవుతుంది. సో దోశ చూసారా ఎంత క్రంచీగా ఉంది కదా, బాగుంది కదా. చూడ్డానికి ఎంత బాగుందో తింటే కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. సో ఇప్పుడైతే నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తాను. ఇప్పుడు టైం అయితే 1 o'clock అవుతుందండి. నా లంచ్ టైం 1 కదా ఎప్పుడు. సో ఈరోజు మా ఇంట్లో లంచ్ స్పెషల్ అయితే మీకు చూపిస్తాను, ఏం ప్రిపేర్ చేసుకున్నామో. మా ఊరి ఫేవరెట్ కర్రీ అయితే చూపిస్తాను మీకు. మా లంచ్ స్పెషల్ నాటుకోడి కర్రీ. సో గరిటె అడ్డుగా ఉంది కదా, చూసారా? అందరూ తినేశారు, ఇంకా నేనే తినాలి. మా అమ్మమ్మ మొన్న వచ్చినప్పుడు నాటుకోడి పట్టుకొని వచ్చింది. సో ఈరోజు అయితే పులుసులాగా చేసుకున్నాము, టేస్ట్ చాలా బాగుందంట. ఇప్పుడు నేనైతే కర్రీతో అయితే ఫుడ్ అయితే తినేస్తాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంది కదా. ఇప్పుడైతే తినేస్తాను నాటుకోడి పులుసుతో. అబ్బా మా పండు ఇప్పుడే వచ్చాడండి, ఎంత గోల పెట్టేస్తున్నాడో. ఇప్పుడు మా పండుగైతే లివర్తో అయితే ఫుడ్ అయితే తినిపించేశాను, కానీ బాగా అల్లరి పెట్టేస్తున్నాడు. ఇప్పుడు టైం అయితే 3 అవుతుందండి. ఇంకా తనకి పడుకోబెట్టడానికి ఎంత ట్రై చేస్తున్నా తనైతే పడుకోవట్లేదు. బాగా అల్లరి పెట్టేస్తున్నాడు. చాలా గోల గోల చేసి ఇలా గోల గోల మా చిన్నోడికి లేపేస్తున్నాడు. మా చిన్నోడు ఇలా కళ్ళు మూయగానే వాడి మీద పడిపోయి వాడిని లేపేస్తున్నాడు. వాడి నిద్ర అంతా డిస్టర్బ్ చేసేస్తున్నాడు. ఆ బెడ్రూమ్లో ఫుల్ గోల అల్లరి అన్నీ స్టార్ట్ చేసేసాడు. ఇంకా నేను కూడా ఒక 5 minutes పడుకుందామన్నా ఇంకా ఈ సౌండ్స్కి ఈ అల్లరికి అసలు నాకు నిద్ర పట్టట్లేదు. మధ్యాహ్నం అంతా ఇలానే అవుతాడో ఏంటో కానీ వాడు పడుకుంటేనే నేను పడుకోవాలి. ఇంకా అంతవరకు ఇంకా మా పండు అల్లరిని భరిస్తూనే ఉండాలి. ఇంకా నేను ఇప్పుడు టైం అయితే 7 అవుతుందండి. సో మా పండు కోసం అయితే పాస్తా ప్రిపేర్ చేస్తున్నాను. వైట్ రైస్ అయితే అయిపోయింది ఆల్రెడీ. ఇంకా బంగాళదుంప ఫ్రై చేస్తున్నాను మా పండు తినడానికి. రైస్ తినాలనిపిస్తే బంగాళదుంప ఫ్రైతో పెట్టేస్తాను. రైస్ తినను అంటే ఇంకా పాస్తా చూసారా, పాస్తా అయితే పాలేసి మడగబెడుతున్నాను. పాస్తాలో మిల్క్ అండ్ సాల్ట్ వేసి పాస్తా ఇలా బాయిల్ చేస్తున్నాను. చూసారా, పాల్లో బాగా ఇది ఉడికిపోవాలి. ఒక 2 మినిట్స్ అయితే ఇంకా ఉడికిపోతుంది. పాస్తా చాలా హెల్దీ, మా పండు ఫేవరెట్ ఈ పాస్తా. సో పాస్తా అయితే 2 మినిట్స్లో ఉడికిపోతుంది. సో మా పండు అయితే రైస్ తింటానంటే తనకి రైస్ పెడదామని సిమ్లో బంగాళదుంపలు ఫ్రై చేస్తున్నాను. సో ఈ బంగాళదుంప బాయిల్ చేసి ఇలా ఫ్రై చేసేసుకుంటున్నాం. సో ఇది కూడా ఒక 5 మినిట్స్లో అయిపోతుంది. పండు కోసం వేడి వేడి పాస్తా అండి. ఇందులో మిల్క్ అయితే యాడ్ చేశాను కాబట్టి ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మా పండుగ అయితే పాస్తా అయితే తినిపి. ఇప్పుడు టైం అయితే 9:30 అవుతుందండి. ఫుడ్ అయితే అస్సలు తినాలని లేదు. ఇంతటితో ఈ బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. రేపటి బ్లాగ్తో అయితే మళ్ళీ కలుద్దాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Good night, sweet dreams, bye.